చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో పంటలపై గజదాడులు ఆగడం లేదు. పగలంతా అడవిలో ఉంటున్న ఏనుగుల గుంపు రాత్రి వేళల్లో పంటలను ధ్వంసం చేస్తూ నానా హంగామా సృష్టిస్తున్నాయి. దీంతో రైతులకు ఆందోళనలు తీవ్రతరమవుతున్నాయి. పంటలపై చేస్తున్న ఏనుగుల గుంపు దాడులను అరికట్టేవారే లేరా అని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మండలంలోని కల్లూరు, పాళ్లెం, దేవలంపేట పంచాయతీల్లో ఆదివారం రాత్రి ఏనుగుల గుంపు పంటలను ధ్వంసం చేసి రైతులకు తీరని కష్టనష్టాలు పాల్చేశాయి. ఆదివారం రాత్రి చీకటి పడే సమయానికి తూర్పు విభాగం అటవీ ప్రాంతంలోని చాకలి కోన నుంచి బయలుదేరిన తొమ్మిది ఏనుగుల గుంపు దేవలంపేట పంచాయతీ కుమ్మరపల్లి వద్దకు చేరుకుని యోగానందకు చెందిన పశుగ్రాసాన్ని తినేశాయి. పాళ్లెం శంకర్కు చెందిన వరి పంటను ధ్వంసం చేసిన ఏనుగులు కల్లూరు పులిచెర్ల రోడ్డు దాటుకుని కొంగరవారపల్లి వద్దకు చేరుకున్నాయి. గ్రామంలోని రైతులు శరత్ నాయుడు, మునిశంతన్ నాయుడు చెందిన కొబ్బరి చెట్లను పెక్కిలించాయి. అక్కడి నుంచి పీలర్ రోడ్డు వైపు అడుగులు వేసి కల్లూరుకు చెందిన రైతులు రహీంకి చెందిన మామిడి, పీలర్లోని రైతు మాబాషాకు చెందిన కొబ్బరి చెట్లను ధ్వంసం చేశాయి. తిరుగుముఖం పట్టిన ఏనుగులు కోటపల్లి సమీపంలోని కల్లూరు చెందిన సైద్ బాషాకు చెందిన వరి పంటను ధ్వంసం చేసి అడవిలోకి చేరుకున్నాయి. సోమవారం పగలంతా సూరప్ప చెరువు సమీపంలో ఏనుగుల గుంపు తిష్టవేసినట్లు అటవీ శాఖ సిబ్బంది పేర్కొంటున్నారు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి వీటిని దూర ప్రాంతాలకు తరిమేస్తే తప్ప పులిచెర్ల మండలంలో రైతులు వ్యవసాయం చేయాలంటేనే తీవ్ర కష్టతరంగా మారుతుందని వారు ఆవేదన చెందుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని, లేదంటే రైతు వ్యవసాయం గురించి మర్చిపోయే అవకాశం ఉందని ఈ సందర్భంగా వారు తీవ్రంగా వాపోతున్నారు.